Welcome to Star nine News.
Jaladanki మండల కేంద్రంలోని ఎంపీడీఓలో జరుగుతున్న శిక్షణ తరగతుల్లో రెండవ రోజు క్షేత్రస్థాయిలో శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ రామచంద్రయ్య చెత్త నుంచి సంపద కేంద్రం వద్ద శిక్షణ ఇచ్చారు. జలదంకి మండల కేంద్రంలోని ఎంపీడీఓలో జరుగుతున్న శిక్షణ తరగతుల్లో రెండవ రోజు క్షేత్రస్థాయిలో శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ రామచంద్రయ్య చెత్త నుంచి సంపద కేంద్రం వద్ద శిక్షణ ఇచ్చారు. చెత్త నుంచి సంపద కేంద్రంలో చెత్తను ఏ విధంగా వేయాలో, సంపద ఏ విధంగా సృష్టించాలో వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
కాల్చకూడదు కూడా. నేను అందరికీ చెప్పేది ఏంటంటే ఈ వస్తువులు వేస్ట్ వస్తువులు ఏదైతే ఉందో వీటిని ఆ చిన్న టబ్స్లో వేసేసుకోవాలి మనం, ఎందుకంటే ఇవి కరగవు. ఏబిసిలు చెప్పబోయా చెప్తే ఈ అంటే అందరూ నువ్వు కూడా చూడండి, అన్ని చోట్ల ఈ రూమ్ ఉంటుంది. ఇదే గ్రీన్ గార్డ్ రూమ్. అంటే గార్డ్ అంటే రైల్వే గార్డ్ అంటాం, అంటే ఒక వాచ్మెన్ లాగా అనమాట. ఇది ఎవరే గ్రీన్ గార్డ్ ఎవరు ఇక్కడ అంటే ఇందులో ఉండాలి. ఇందులో ఉండి ఇక్కడ సంబంధించిన వస్తువులు, ఈ ఎరువు ఏదైతే ఉందో దీన్ని అంతా కూడా తీసి అందులో పెట్టుకొని ప్రొడక్ట్ చేసుకుంటూ ఈ యొక్క భూభాగాన్ని ఈ యొక్క ఇదొక ఆఫీస్ లాగా, ఒక సంస్థ లాగా. రామకృష్ణ ఒక ఎకరా ఉంది, వన్ అండ్ హాఫ్ ఎకర్ ఉంది. ఈ వన్ అండ్ హాఫ్ ఎకర్లో మనము ఆ కూరగాయలు, ఆకుకూరలు, పండ్ల మొక్కలు, నీడనిచ్చే మొక్కలు ఇవన్నీ పెట్టుకొని ఒక ఇందులోంచి నీళ్లు కానీ ఏదైనా చెత్త కానీ బయటికి పోకూడదు, బయట నుంచి పురుగులు పాములు లోపలికి ఇందులోంచి రాకూడదు ఉద్దేశంతో మన ఇల్లు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా గోడలు నీట్గా శుభ్రంగా ఉంటుంది అని ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసిన కోసం గవర్నమెంట్ దీని మీద ఇంత ఖర్చు పెడతా ఉంది. ఈ రోజుల్లో ఇది ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుంది, చాలా ఎక్కువ చేస్తారు దీన్ని. కాబట్టి మనందరం కూడా దీని మీద వర్కౌట్ చేయాలా. సో గ్రీన్ గార్డ్ రూము వచ్చింది. చివరికి నాలుగు తొట్లున్న ఒక ఆరు తొట్లున్న షెడ్ కూడా ఉందన్నమాట. సో వీటన్నిటిని కూడా మనం వర్మీ కంపోస్ట్ ప్లాట్ఫామ్ అదిగోండి, ఆ ప్లాట్ఫామ్ ఉంటుంది అని ఆ విధంగా. ఆ ప్లాట్ఫామ్లో ఫస్ట్ చెత్త ఆ విధంగా వచ్చిన తర్వాత ప్లాట్ఫామ్లో వేసేస్తారు. అక్కడ వేసేసిన తర్వాత అక్కడ వేరు చేసుకొని మనం తడి చెత్త.